రక్షణ సూత్రం రక్షాబంధన్ పరిచయం. రక్షాబంధన్ భారతదేశంలో జరుపుకునే ఒక ప్రత్యేక పండుగ. ఈ రోజున సోదరులు మరియు సోదరిమణులు ఒకరిపిడి ఒకరు తమ ప్రేమను చూపించుకుంటారు. రక్ష అంటే రక్షణ, బంధన్ అంటే బంధం. ఈ రోజున సోదరిమణులు తమ సోదరుల మణికట్టుకు రాది అని పిలువబడే పవిత్ర దారాన్ని కట్టారు. ఈ దారం వారి ప్రేమకు మరియు వారి శ్రేయస్సు కోసం ప్రాకులకు చిహ్నం. బదులుగా సోదరులు తమ సోదరిమణులను రక్షించుకుంటామని మరియు ఎల్లప్పుడూ వారికి అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. రక్షాబంధన్ కేవలం ఒక ఆచారం కంటే ఎక్కువ. ఇదితో జశ్విస్తర్ మధ్య ప్రత్యేక బంధాన్ని జరుపుకోవడం. ఇది వారు పంచుకునే ప్రేమ, శ్రద్ధ మరియు మద్దతును గుర్తు చేస్తుంది. ఈ పండుగ కుటుంబాలు కలిసి వచ్చి తమ బంధాలను బలోపేతం చేసుకోవడానికి ఒక సమయం. ఇది ఆనందం, నవ్వు మరియు రుచికరమైన ఆహారంతో నిండిన రోజు. రక్షాబంధన్ పండుగను దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇది మత మరియు సాంస్కృతిక సరిహద్దులను అధిగమించే పండుగ. అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రత్యేక దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఒకటిగా చేరతారు. రక్షాబంధన్ పండుగ మనకు కుటుంబ ప్రాముఖ్యతను మరియు బంధాల విలువను బోధిస్తుంది. ఈ ప్రపంచంలో మనం ఒంటరిగా లేమని, మనను ప్రేమించేవారు, మన పట్ల శ్రద్ధ వహించేవారు ఉన్నారని గుర్తు చేస్తుంది. ప్రాచీన ప్రతిజ్ఞలు, పురాణాలు మరియు ఇతిహాసాలలో రక్షాబంధన్. రక్షాబంధన్ యొక్క మూలాలు పురాతన భారతీయ పురాణాలు మరియు ఇతిహాసాలలో లోతుగా పాతుకుపోయాయి. ఈ కథలు పండుగ మూలాలను మరియు దాని ప్రాముఖ్యతను మనకు తెలియజేస్తాయి. శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది గురించి ఒక ప్రసిద్ధ కథ ఉంది. పాండవ భార్య అయిన ద్రౌపది ఒకసారి కృష్ణుడి గాయపడిన వేలికి కట్టుక కట్టడానికి తన చీర నుండి ఒక గుడ్డ ముక్కను చించింది. ఆమె చర్యకు ముగ్ధుడైన కృష్ణుడు ఆమెను ఎల్లప్పుడూ కాపాడుతానని వాగ్దానం చేశాడు. రామాయణం ఇతిహాసం నుండి మరో కథ వస్తుంది. శ్రీరాముడు తన వనవాసానికి బెదిరిపోతున్నప్పుడు అతని భార్య సీత తన సోదరుడు లక్ష్మణుడి మణికట్టుకు రాఖీ కట్టింది. ఇది ఆమె ప్రేమకు మరియు అతను సురక్షితంగా తిరిగి రావాలని ఆమె చేసిన ప్రార్థనకు చిహ్నం. రక్షణ కోసం దారం కట్టే సంప్రదాయం శతాబ్దాలుగా ఎలా ఉందో ఈ కథలు చూపిస్తున్నాయి. రాజు బలి మరియు దేవతల కఖుంకె కన్ను కూడా పురాతన గ్రంథాలు ప్రస్తావిస్తున్నాయి. విష్ణు వామనుడి అవతారం ఎత్తి బలి చక్రవర్తిని మూడు అడుగుల భూమిని అడిగినప్పుడు లక్ష బలి మణికట్టుకు రాది కట్టింది. రాది కట్టే ఈ చర్య చివరికి విష్ణువు బలి నుండి ప్రపంచాన్ని తిరిగి పొందటానికి దారితీసింది. ఏ ఖైర్లు రాది చక్రక్షణ చిహ్నంగా మరియు చేసిన వాగ్దానాలు గుర్తు చేస్తాయి. మన పురాణాల నుండి వచ్చిన ఈ కథలు కేవలం కథలు మాత్రమే కాదు, అవి ప్రేమ, త్యాగం మరియు కర్తవ్యం గురించి ముఖ్యమైన పాయాలను బోధిస్తాయి. తో జశ్విస్తర్ మధ్య బంధం ఎంతో పవిత్రమైనని మరియు దాన్ని ఎలా గౌరవించుకోవాలో అవి మనకు చూపిస్తాయి. రక్షాబంధన్ కథలు మనల్ని మన గొప్ప సాంస్కృతిక వారసత్వానికి అనుసంధానిస్తాయి.
కాల పేజీల ద్వారా చరిత్ర నుండి రాధీ కథలు. రక్షాబంధన్ సంప్రదాయం కేవలం పురాణాలు మరియు ఇతిహాసాల్లో మాత్రమే కాదు, ఇది భారతీయ చరిత్ర యొక్క ఫాబ్రిక్లో కూడా అల్లినది. ఈ రక్షాబంధాన్ని జరుపుకున్న రాజులు మరియు రాణులు, యోధులు మరియు యువరాణుల గురించి అనేక కథలు ఉన్నాయి. అలాంటి ఒక కథ చిత్తోర్ వితంతు రాణి రాణి కర్ణావతి గురించి. దండయాత్రను ఎదుర్కొంటున్న ఆమె మొఘల్ చక్రవర్తి హుమాయూన్కు రాణిని పంపి అతని రక్షణను కోరింది. ఆమె చర్యకు ముగ్ధుడైన హుమాయూన్ రాధి సూచించే రక్షణ హామీని గౌరవిస్తూ ఆమె సహాయానికి పరుగెత్తాడు. మానవ సంబంధం మరియు సానుభూతి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ రక్షాబంధన్ మత సరిహద్దులను ఎలా అధిగమించిందో ఈ కథ వివరిస్తుంది. మరొక చారిత్రక వృత్తాంతం అలెగ్జాండర్ the great మరియు అతని భార్య రోక్సానా గురించి చెబుతుంది. అలెగ్జాండర్ యుద్ధంలో రాజు పురుషుడిని ఎదుర్కోబోతున్నప్పుడు రోక్సానా పురుషుడికి రాధిని పంపి తన భర్త ప్రాణాలను కాపాడమని కోరింది. కథ యొక్క చారిత్రక ఖచ్చితత్వం చర్చనీయాంశమైనప్పటికీ రక్షాబంధన్ భావం సుదూర ప్రాంతాలలో కూడా ఎలా ప్రతిధ్వనించిందో ఇది హైలైట్ చేస్తుంది. రక్షాబంధన్ సంబంధాలను రూపొందించడంలో మరియు రాజకీయ నిర్ణయాలను ప్రభావితం చేయడంలో ఎలా పాత్ర పోషించిందో ఈ చారిత్రక ఖాతాలు ప్రదర్శిస్తాయి. అవి గతం గురించి ఒక సంగ్రహావలోకనాన్ని అందిస్తాయి మరియు ఈ పండుగ యొక్క శాశ్వత శక్తిని మనకు గుర్తు చేస్తాయి. చరిత్రలో రక్షాబంధన్ కథలు కేవలం యుద్ధాలు మరియు రాజుల గురించి మాత్రమే కాదు, అవి సరిహద్దులు మరియు భేదాలను అధిగమించే మానవ సంబంధాల గురించి.
ప్రేమ ముడిని కట్టడం. మీకు తెలుసా, భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో రక్షాబంధన్ విభిన్న ప్రత్యేక మార్గాల్లో జరుపుకుంటారు. ఉదాహరణకు మహారాష్ట్రలో ఇది నారలి పూర్ణిమతో సమానంగా ఉంటుంది. ఇది సముద్రాన్ని కొబ్బరికాయలను సమర్పించే రోజు. అదే సమయంలో పశ్చిమ బెంగాల్లో ఇది జులన్ పూర్ణిమ గ్రాండ్ ఫెస్టివల్లో భాగం. మరియు ఉత్తర రాష్ట్రాల్లో ఇది విస్తృతమైన ఆచారాలు మరియు కుటుంబ సభ్యులతో గుర్తించబడుతుంది. ప్రతి ప్రాంతం ఇదమైన పండుగకు దాని స్వంత రుచి మరియు సంప్రదాయాన్ని తెస్తుంది. నేటి డిజిటల్ యుగంలో రక్షాబంధన్ అనేక విధాలుగా అభివృద్ధి చెందింది. తో జశ్విస్తర్ ప్రేమ యొక్క సారాంశం మార్కుడా ఉన్నప్పటికీ మైళ్ళ దూరంలో నివసిస్తున్నతో గెష్విస్తర్ కలిసి జరుపుకోవడం సాంకేతికత సులభతరం చేసింది. వర్చువల్ రాధీ వేడుకలు, ఆన్లైన్ బహుమతి మార్పిడి మరియు హృదయపూర్వక వీడియో కాల్లు సర్వసాధారణమయ్యాయి. దూరం ఎంతనా సరే బంధం ఎలా అనుగుణంగా మరియు అభివృద్ధి చెందుతుందో చూడటం హృదయపూర్వకం. నేటి డిజిటల్ యుగంలో మన ప్రియమైన వారితో అనుసంధానంగా ఉండటం గతంలో కంటే సులభమైంది. తో జశ్విస్తర్ మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ వారు వర్చువల్గా రక్షాబంధన్ను జరుపుకోవచ్చు. వీడియో కాల్లు, ఈ రాధీలు మరియు ఆన్లైన్ గిఫ్టింగ్ ఈ పురాతన సంప్రదాయానికి కొత్త పరిమాణాన్ని తీసుకొచ్చాయి. ఆధునిక ప్రపంచంలో రక్షాబంధన్ యొక్క సారాంశం వృద్ధి చెందడానికి సాంకేతికత ఎలా అంతరాన్ని తగ్గిస్తుందో చూడటం హృదయపూర్వకం.
రక్షాబంధన్ భారతీయ సినిమా హృదయంలోకి ప్రవేశించింది. సోదరులు మరియు సోదరీమణుల మధ్య భావోద్వేగ బంధాన్ని చిత్రీకరిస్తుంది. త్యాగం మరియు రక్షణ యొక్క కళాశిష్కల నుండి గెష్విస్తర్ సాహచర్యం యొక్క సమకాలీన కళ్ళ వరకు చిత్రాలు ఈ పండుగ యొక్క సారాంశాన్ని బ్యూటిఫుల్లీ సంగ్రహించాయి. ఈ సినిమా ప్రతి నంచాలు వినోదాన్ని అందించడమే కాకుండా రక్షాబంధన్ యొక్క సాంస్కృతిక ప్రాముఖ్యతను బలోపేతం చేస్తాయి. ఇది బాలీవుడ్లో ఒక ప్రశంసనీయమైన ఇతివృత్తంగా మా రక్షాబంధన్ యొక్క ఆర్థిక ప్రభావం చాలా ముఖ్యమైనది. రాదీలు, స్వీట్లు, బహుమతులు మరియు దుస్తుల అమ్మకాలలో ఈ పండుగ పెరుగుదలకు దోహదం చేస్తుంది. ఈ కాలంలో హస్తకళాకారులు మరియు చిన్న వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. సంక్లిష్టమైన మరియు వినూత్నమైన రాధి డిజైన్లు మార్కెట్ను తాకుతాయి. అంతేకాకుండా ఆన్లైన్ మార్కెట్ ప్లేస్ తన పరిధిని విస్తరించింది, ప్రపంచవ్యాప్త వేడుకకు అనుమతిస్తుంది. స్థానిక ఆర్థిక వ్యవస్థలు మరియు ప్రపంచ వాణిజ్యం రెండింటికి ప్రయోజనం చేకూర్చే ఆధునిక వాణిజ్యాన్ని సాంప్రదాయ పగలతో చూడటం చాలా ఆసక్తికరంగా ఉంది.
రక్షాబంధన్ ఒక శాశ్వతమైన సంప్రదాయం, ప్రేమ, రక్షణ మరియు కుటుంబ బంధాల యొక్క ప్రధాన విలువలను నిలుపుకుంటూనే అభివృద్ధి చెందుతూనే ఉంది. పురాతన వేద ఆచారాల నుండి ఆధునిక డిజిటల్ వేడుకల వరకు పండుగ మారుతున్న కాలానికి అంత బ్యూటిఫుల్లీ అనుగుణంగా ఉంది. అయినప్పటికీ దాని గుండె వద్ద ఇద్దరు జశ్విస్తర్ మధ్య శాశ్వత బంధం యొక్క హృదయపూర్వక మౌన రిమైండర్గా మిగిలిపోయింది. ఇది సమయం మరియు సాంకేతికతను అధిగమించే సంప్రదాయం. మేము భవిష్యత్తును చూస్తున్నప్పుడు రక్షాబంధన్ నిస్సందేహంగా ప్రపంచవ్యాప్తంగా సోదరులు మరియు సోదరీమణులను ఏకం చేస్తూ ఒక ప్రశంసనీయమైన వేడుకగా కొనసాగుతుంది.